మీ అందరికీ ఒక ముఖ్య గమనిక ఏమిటి అనగా, ఇప్పటి నుండి telugu islam Dharmam ఛానల్లో వీడియోస్ అనేవి కొంచెం అటు ఇటుగా వస్తూ ఉంటాయి. ఎందుకు అంటే యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ రావడం జరిగింది గైడెన్స్ పరంగా. సో అందుకనే ప్రతి ఒక్కరూ మన యొక్క రెండో ఛానల్ ఇఖరా అరబిక్ ఛానల్ ఏదైతే ఉందో ఆ యొక్క ఛానల్ లింక్ కింద డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఇస్తాను. సో ఆ లింక్ పరంగా మీరు ఆ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇన్షా అల్లా పూర్తి అవగాహన islam గురించి మరింత సమాచారం telugu islam ధర్మంలో ఎలా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయో అదే పరంగా ఇఖరా అరబిక్ ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఛానల్ని ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఇన్షాల్లా పూర్తి అవగాహన నా యొక్క గైడెన్స్ మీ అందరికీ ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయ వలన కృప వలన మనమందరం కూడా రమదాన్ యొక్క పవిత్రమైన మాసంలో మన యొక్క జీవితాన్ని సాగిస్తున్నాము. అదేవిధంగా ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలీహి వసల్లం గారు మన అందరికీ కూడా ఈ రమదాన్ నెలలో ఒక ముఖ్యమైన రాత్రి గురించి తెలపడం జరిగింది. ఆ యొక్క రాత్రినే మనమందరం షబే కదర్, లైలతుల్ ఖదర్, జాగారం రాత్రి, సతామి రాత్రి అని చెప్పి పిలుస్తూ ఉంటాము. ఈ రాత్రి ఎంత ప్రాముఖ్యత గలది అనగా, ఈ రాత్రి అల్లాహ్ యొక్క శుభాలు, అల్లాహ్ యొక్క కరుణ కటాక్షాలు, అల్లాహ్ యొక్క అనుగ్రహాలు లెక్కలేనంతగా మనపై అవతరిస్తాయి. అలాంటి పవిత్రమైన రాత్రి మనకి కావాలి అంటే ఈ రాత్రి కోసం ఒక్క సంవత్సరం వేచి ఉండాల్సి వస్తుంది. ఈ ఒక్క రాత్రి కోసం ఒక సంవత్సరం వేచి ఉండాలి అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఒక్క రాత్రి కోసం మనం ఎదురు చూస్తున్నాము అంటే ఆ రాత్రి ఎంత ప్రాముఖ్యత గలది, ఎంత ఘనత గలది మనం తెలుసుకోవాలి. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇలాంటి ప్రాముఖ్యత గల రాత్రి ఎప్పుడు అని చెప్పే ముందు ఈ రాత్రి గురించి కొన్ని విషయాలు నేను మీ అందరి ముందు తెలపదలుచుకుంటున్నాను. ఒక హదీసులో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. ఏమని అనగా, ఎవరైతే లైలతుల్ ఖదర్ యొక్క పవిత్రమైన రాత్రిని పొందుతారో మరియు ఆ యొక్క రాత్రి ఆరాధన చేస్తారో వాళ్ళకి ఎనభై మూడు సంవత్సరాలు ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది. ఈ విషయాన్ని మనం లెక్కించుకుంటే ఎనభై మూడు సంవత్సరాలలో వెయ్యి నెలలు ఉంటాయి. అంటే ఒక్క రాత్రి జాగారం చేయడం వలన మీకు అర్థమయ్యే విధానంలో వెయ్యి నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం మనకి ఒక్క రాత్రి ఆరాధన చేయడంలో లభిస్తుంది. అదేవిధంగా మన ధార్మిక పండితులు ఇంకా కొంచెం వివరంగా తెలియజేస్తున్నారు. షబే ఖదర్ రాత్రి ఒక గంట అల్లాహ్ యొక్క ఇబాదత్ చేయడం వలన తొమ్మిది సంవత్సరాలు ఆరాధన చేసే యొక్క పుణ్యం అల్లాహు తాలా ప్రసాదిస్తారు.
అదేవిధంగా ఎవరైతే షబే ఖదర్ రాత్రి ఒక్క నిమిషం ఒక్క నిమిషం అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం వలన యాభై ఐదు రోజులు అల్లాహ్ ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది. ఎవరైతే ఒక్క సెకండ్ అల్లాహ్ ఆరాధన చేస్తారో వాళ్ళు ఇరవై రెండు గంటలు అల్లాహ్ ఆరాధన చేసిన పుణ్యం అల్హమ్దులిల్లాహ్ ఆ పవిత్రమైన రాత్రి మనకి లభిస్తుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇంత ఘనత గల రాత్రి, ప్రాముఖ్యత గల రాత్రి మన ముందుకి వస్తుంది అంటే మనం ఎంత అదృష్టవంతులమో మనమే తెలుసుకోవాలి. అల్లాహు తాలా మనం ఇంత పెద్ద పాపాత్ములమైనా కూడా, పాపాలలో మునిగిపోయి ఉన్నా కూడా అల్లాహ్ మనకి ఇంత ప్రాముఖ్యత గల రాత్రి మన జీవితంలో ప్రసాదిస్తున్నారు అంటే అల్లాహ్ యొక్క కరుణలు మనపై ఉన్నాయి. కాబట్టి అల్లాహ్ మన అందరికీ పవిత్రమైన రమదాన్ నెలని, పవిత్రమైన రమదాన్ నెలలో పవిత్రమైన రాత్రిని మనకి ప్రసాదిస్తున్నారు. అందువలన ఈ రాత్రి ఎవ్వరు కూడా వదిలిపెట్టకుండా తప్పనిసరిగా అల్లాహ్ యొక్క ఆరాధన చేసే యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలి. నా ప్రేమైన సోదర మహాశివులారా, ఇప్పుడు మనం తెలుసుకుందాము రెండు వేల ఇరవై నాలుగులో షబే ఖదర్ ఎప్పుడు అనగా ప్రవక్త గారు తెలిపారు, షబే ఖదర్ ఎప్పుడు అన్నది నేను కూడా తెలపలేను. ఎందుకు అంటే షబే ఖదర్ ఐదు రోజులు ఐదు జాగారాలు చేసి మనం సంపాదించుకోవాలి. ఈ ఐదు రాత్రులలో ఎప్పుడు అన్నది నేను కూడా చెప్పలేను. కాకపోతే ఎక్కువగా ఎక్కువగా ప్రాముఖ్యత గల రాత్రి అదే అయి ఉంటుంది అని చెప్పి ప్రవక్త గారు సతామి రాత్రిని మనకి తెలియజేశారు. అందువలన మనం అందరం కూడా ఎక్కువగా సతామి రాత్రి అని పిలుస్తూ ఉంటాము. అదేవిధంగా రమదాన్ నెల ఇరవై ఏడవ రాత్రి అని పిలుస్తూ ఉంటాము. దాన్ని కొంతమంది షబే ఖదర్ అని ప్రత్యేకంగా పిలుస్తూ ఉంటారు. కానీ ప్రవక్త గారు చెప్పిన విషయం, ఐదు జాగారాలు చేస్తేనే ఆ రాత్రి మీకు లభిస్తుంది. ఆ రాత్రి ఎప్పుడు లభిస్తుంది అన్నది ఎవ్వరు కూడా చెప్పలేము. రెండు వేల ఇరవై నాలుగులో మొదటి జాగారం మార్చి నెల ముప్పై ఒకటవ తారీఖు ఆదివారం రోజు రాత్రి మొదటి జాగారం జరుగుతుంది. ఈ రాత్రి అల్హమ్దులిల్లాహ్ అల్లాహ్ అనుకుంటే అదే రాత్రి షబే ఖదర్ అవ్వవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే రెండవ జాగారం ఏప్రిల్ నెల రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మంగళవారం రోజు రాత్రి జరుగుతుంది. అల్హమ్దులిల్లాహ్. అయితే ఈ రెండవ జాగారం కూడా షబే ఖదర్ అవ్వవచ్చు. ఒకవేళ లేదు అనుకుంటే మూడవ జాగారం ఏప్రిల్ నెల నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో గురువారం రోజు సాయంత్రం వస్తుంది, గురువారం రాత్రి వస్తుంది. ఇది మూడవ జాగారంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా మనమందరం ఎక్కువగా ఎదురు చూసే రాత్రి లైలతుల్ ఖదర్ సతామి రాత్రి నాలుగవ జాగారం వస్తుంది. ఆ యొక్క జాగారం ఏప్రిల్ నెల ఆరవ తారీఖు అనగా శనివారం సాయంత్రం, శనివారం రాత్రి ఆ రాత్రి జరుగుతుంది.
అల్హమ్దులిల్లా, ఈ నాలుగు జాగారాలలో షబే ఖదర్ లభిస్తే అల్హమ్దులిల్లా, ఒకవేళ లభించకపోతే ఐదవ రాత్రి కూడా ఉన్నది. ఇది ఐదవ జాగారం. ఈ ఐదవ జాగారం ఏప్రిల్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం సాయంత్రం ఐదవ జాగారం జరుగుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రవక్త గారు చెప్పారు ఐదు జాగారాలు చేస్తే మీరు షబే ఖదర్ని పొందవచ్చు అని. కానీ మనం అందరం కూడా ఇరవై ఏడవ రోజు షబే ఖదర్ సతామి అని చెప్పి పిలుస్తూ దానికే ఎక్కువ ప్రత్యేకత ఇస్తూ ఉంటాము. కానీ అలా కాదు, ఎక్కువగా అవకాశాలు ఉండవచ్చు, కానీ ఐదు రోజులు జాగారం చేస్తేనే ఇలాంటి ఘనతగల రాత్రి యొక్క శుభాలు మనమందరం కూడా పొందగలుగుతాము. నా ప్రేమ సోదర మహాశివులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. ఈ వీడియో కొంచెం పెద్దగా అయి ఉండవచ్చు, కానీ ఇది మీ జీవితాలు మార్చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేసి ప్రతి ఒక్కరూ మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. ఎవరైనా Telugu islam Dharmam ఛానల్కి సహాయం చేయాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న స్కానర్కి మీరు ఈ యొక్క ఛానల్కి సహాయం చేయవచ్చు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.